ఉషోదయపు వేళ సమీరాలు, పైరగాలుల వింజామరలు, తొలి సంధ్య వేళ సుప్రభాతాలు, సెలయేటి పరవళ్ళ గలగలలు, పక్షుల కిలకిల రావాలు, కల్మషం ఎరుగని పలకరింపులు, పొలం గట్టు మీద జానపదాలు అన్నీ కలగలిసిన మా పల్లె సీమలు మీ ముందు చిన్నబోవు స్వర్గసీమలు.
రాములు, ఇక్కడే ఇచ్చే, నేను తీసుకెళ్తా. అలాగేనండి, వస్తానండి. వెళ్ళు. నమస్కారం అండి. ఎక్కడికి వెళ్తున్నారా? ఇంటికి వెళ్తున్నా. మేము చేను దగ్గరికి వస్తాం. సరేనండి. బాగున్నారా?
ఏమండోయ్, అందరికీ నమస్కారం. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. మా రైతన్నలు ఎప్పుడు కూడా ఇలా చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో చల్లని పైరగాలుల మధ్య కల్మషం లేని మంచి మనసుతో ఆహ్లాదకరమైన జీవితంలో గడపడమే మా యొక్క రైతన్నల పని.
ఏంట్రా చూడనట్టున్నావు, బాగున్నావా?
ఇలాంటి చక్కని పల్లెసీమల్లో చక్కటి పండగ వాతావరణం మొదలవుతుంది. మరి ఈ మంచి సంక్రాంతి పండగలకు మీరు ఎంతమంది వస్తున్నారో కామెంట్ చేయండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. పుట్టింది.